కాస్త ఆ ఆవేదన పెరుగుతుంది. ఆవేదన పెరిగినప్పుడు నిజాన్ని నిజంగా చెప్పలేకపోవడం. అలా చెప్పలేనప్పుడు ఏమవుద్దంటే కొద్దిగా వంకరగా డొంక తిరుగుడు చెప్పడం. తర్వాత ఇక లోపల కపటాన్ని పెట్టుకుని నాశనం అయితే ఎర్లేని వదిలేయడం. మీరు అంటారు చూడండి అప్పుడప్పుడు, మో చాలా లోతు గుండోళ్ళండి బాబు వాళ్ళు అంటారు. విన్నారు ఎప్పుడైనా మాట? లోతు గుండె అంటే ఏంటి? లోపల ఒకటి. అదే యేసయ్య చెప్పాడు మత్తయి సువార్త ఐదు. సాత్వికం లేని వాళ్ళంటే ఎవరంటే, సాత్వికం అంటే ప్రైజ్ the lord, చెల్లి బాగున్నావా, అక్క బాగున్నారా, అన్న బాగున్నారా, అసలు లోపల మాకులాగా అరిచేవాళ్ళు కాదండి. మేము అరుస్తాం, మా మాలో ఏముండదు, ఇంకా ఉండ వండుకో ఉంచుకో మేము, మాకు ఉంచుకోవడం తెలీదు. అవకాశం వస్తే అడుగుదామని ఉండదు, ఎక్కడైనా అడిగేస్తాం. మారు మనస్సు లేని క్రైస్తవులు పెచ్చి పెరుగుపోతున్న రోజులు ఇవి. క్రైస్తవులే కానీ వాళ్ళకి ఏం లేదు, మారు మనస్సు లేదు, మారు మనసు లేదు.